హాయ్ ఫ్రెండ్స్, శబరిమలలో మకర జ్యోతి నిజమేనా లేక అది కట్టుకథ? అయ్యప్ప స్వామి ఎలా జన్మించారు? అయ్యప్ప స్వామి గుడిలో 18 మెట్లే ఎందుకు ఉంటాయి? ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయ్యప్ప స్వామి కథ హిందూ ధర్మంలో ఒక ప్రత్యేకమైన కథ. ఆయన కథ, ఆయన జన్మం, ఆయనకు అర్పించబడిన అద్భుతమైన యాత్ర మరియు ఆయన ఉద్దేశాలను విశదీకరించే ఈ కథలో మనం ఆయన జీవితాన్ని అన్వేషించుకుందాం. అయ్యప్ప స్వామి జన్మించిన విధానం చాలా ప్రత్యేకమైనది. భగవాన్ శివుని మరియు విష్ణుమూర్తి మోహిని రూపంలో కలిసి అతనికి జన్మమిచ్చారు. ఈ దేవరా జన్మ ద్వారా దుష్టశక్తులను ఓడించేందుకు ఆయన జన్మించారు. పుట్టి పుట్టగానే బిడ్డ మెడలో ఒక మణిని కట్టి పంబా నది తీరం దగ్గర విడిచిపెట్టి ఇద్దరూ వెళ్ళిపోతారు. విష్ణుమూర్తికి శివుడికి పుట్టిన వాడే మణికంఠుడు. అయితే అదే అడవిలో పాండాల దేశానికి చెందిన రాజశేఖరుడు అనే రాజు వేటకని వస్తాడు. ఆ రాజుకి పిల్లలు లేరు. సంతానం కోసం శివుడికి ప్రార్థిస్తూ ఉంటారు. రాజశేఖరుడు తిరిగి వెళ్తున్న సమయంలో ఒక పిల్లవాడి ఏడుపు వినిపిస్తుంది. రాజశేఖరుడు తిరిగి వెళ్తున్న సమయంలో మణికంఠుణ్ణి చూస్తాడు. మణికంఠుణ్ణి చూడగానే రాజుకి ఏదో తెలియని ఆనందం కలుగుతుంది. ఇంకా వెంటనే మణికంఠుణ్ణి తన రథం ఎక్కించుకొని రాజ్యం వైపుగా బయలుదేరుతాడు. మణికంఠుణ్ణి తీసుకొని రాజశేఖరుడు తన రాజ్యంకి వచ్చాడు. అయితే రాజశేఖరుడి భార్య ఆ పిల్లవాడిని చూసి ఆశ్చర్యపోయి ఎవరి పిల్లవాడు అని అడుగుతుంది. అప్పుడు రాజశేఖరుడు జరిగిన కథ మొత్తం చెప్తాడు. అప్పుడు రాణి చాలా ఆనందిస్తుంది. అయ్యప్ప స్వామి వచ్చిన వేళ విశేషంతో రాజ్యం అంతా సిరి సంపదలతో వర్ధిల్లుతూ ఉంటుంది. అయ్యప్ప స్వామి వారి పుట్టుక లోకాన్ని పీడిస్తున్న మహిషిని అంతం చేయడం కోసమే. కొన్ని రోజులకి రాజశేఖరుడికి ఒక కొడుకు పుడతాడు. ఆ కొడుకు పేరు రాజరాజులు. అయ్యప్ప స్వామి చిన్న వయసులోనే అద్భుతమైన శక్తులతో పుట్టాడు. 2 సంవత్సరాలలోనే అతని గురువు దగ్గర అన్ని విద్యలను నేర్చుకొని అయ్యప్ప స్వామి వారికి వివాహం చేయాలని రాజశేఖరుడు అనుకుంటాడు. అయ్యప్ప స్వామి వివాహాన్ని తిరస్కరించారు. ఆయన శాశ్వతంగా బ్రహ్మచర్య వ్రతం పాటించాలి అని నిశ్చయించుకున్నారు. ఈ విషయాన్ని పట్టుకొని ఆయన అడవి ప్రాంతంలో తీర్థయాత్ర కోసం వెళ్ళిపోతాడు.
అయ్యప్ప స్వామి తన జీవితాంతం ప్రజల భక్తి కోసం, ధర్మాన్ని స్థాపించడానికి, సరైన మార్గంలో జీవించడానికి ప్రజలను పిలిచారు. ఆయన కొరకు ప్రజలు శబరిమలకు యాత్రలు చేస్తారు. ఇది ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రం. శబరిమలలో మకర జ్యోతి అనేది ఒక మానవ కల్పితం మాత్రమే. అయ్యప్ప స్వామి మనకు ఒక గొప్ప సందేశాన్ని అందిస్తారు. ఆయన చెప్పే ధర్మం జీవితంలో శాంతిని పొందడం, తపస్సు చేసుకోవడం ద్వారా మన సుఖ సంతోషాలను పొందగలము అని ఆయన బోధిస్తారు. అయ్యప్ప ఆలయంలో కనిపించే 18 మెట్లలో మొదట 5 మెట్లు పంచేంద్రియాలకు, తర్వాత 8 మెట్లు రాజదేశాలకు, ఆ తర్వాత 3 మెట్లు త్రిగుణాలకు, చివరి 2 అజ్ఞానానికి ప్రత్యేకం. ఇప్పటికీ శబరిమల వైభవాన్ని చేరుకోవడానికి కోట్లాది భక్తులు యాత్ర చేస్తూ అయ్యప్ప స్వామి ఆశీర్వాదం కోరుకుంటారు. ఆయన కథ మనకు త్యాగం, భక్తి మరియు ఒక ధార్మిక జీవితం గడిపే మార్గాన్ని చూపిస్తుంది. స్వామియే శరణమయ్యప్ప.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.